ఈ వేడుకనంతా చూస్తే మాడుగుల నాగఫణి శర్మ రాసినటువంటి ఒక చిన్న పద్యం గుర్తొచ్చింది. పోతన్న కలలోన పొడగట్టు రాముడై రావయ్య మత్కావ్య రమ్య ఫలమా, జయదేవ కవిరాజ జయ గీతి ఫలమైన కృష్ణయ్య రావయ్య కీర్తి గరిమా. పదకవిత్వాచార్య పదమందు ముదమందు వెంకన్న రావయ్య వితతవరమా. రాముడై రమణుడై రాముడై రమణుడై రహిభోజుడై నీవు రావయ్య రావయ్య రసకలశమా. ఇట్టి నీకన్నా అర్హులింకెవ్వరయ్యా, ఇట్టి నీకన్నా అర్హులింకెవ్వరయ్యా. అక్షరానందరసమే రుద్రాభిషేకమనగా, నీకంకితము సేతును అనగా, నీకంకితము సేతును అనగా, లలిత కలిత గుణమాన్య మత్కావ్య కన్య ధన్య ధన్య.